రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత రైతుల పరిస్థితి కూడా అగమ్య గోచరంగా కూడా మారిపోయింది వారి కష్టాలు చూస్తా ఉంటే అసలు వందనాతీతం కూడా ఈ కష్టం ఉంది ఈ కష్టం లేదనుకోకుండా ఉండే పరిస్థితుల్లో ఈరోజు రైతాంగం అంతా కూడా కొట్టుకు ముట్ట మెట్టాడుతుంది ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం మాత్రం ఈ పరిస్థితులన్నీ తెలిసినా వారి దృష్టికి తీసుకోబోయినా వారి కనీసం చీమ కుట్టినట్లు కూడా ఈరోజు కూడా లేకుండే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో కూడా ఉంది కూడా విత్తనాల సరఫరా దగ్గర నుంచి ఎరువులు అందుబాటులో తీసుకొచ్చేంత దాంట్లో కూడా పూర్తిగా కూడా ఈ రెండు విషయాల్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం కూడా చెందింది గిట్టుబాటు ధర అన్నా కల్పిస్తారంటే గిట్టుబాటు ధర కూడా ఎక్కడ ఏ పంటకు కానీ ఈవెన్ హార్టికల్చర్లో పండించే పండ్లకు కానీ దానికి కూడా గిట్టుబాటు ధర లేకోకుండా ఈరోజు రైతాంగమే రోడ్లలో పడేసే పరిస్థితి కేవలం వ్యాపారస్తులకు మాత్రమే కొమ్ము వస్తుంది తప్ప మామూలుగా జనరల్ మార్కెట్లో మాత్రం ఎక్కువ రేట్లు ఉన్నాయి కానీ రైతానికి మాత్రం గిట్టుబాటు ధర కూడా ఇవ్వలేని పరిస్థితి కూడా ఉండిన పరిస్థితి కూడా ఈ పద్దెనిమిది నెలల్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రెండు ఖరీఫ్లు కూడా పూర్తి అయిపోయినాయి ఒక రబీ కూడా పూర్తి అయిపోయి ఇంకా రబీ కూడా మళ్ళా రెండో రబీ కూడా ఒక నాలుగైదు రోజుల్లో కూడా వచ్చే పరిస్థితి కూడా ఈ రోజు కూడా ఉన్నాయి పూర్తిగా ఉన్నాయి కరువు పరిస్థితి కూడా ఉన్నాయి ఈ రోజు అందుకోసమే ఈ ఏడాదైనా ఈ సంవత్సరమైన గత గత ఖరీఫ్ కానీ రబీలో పూర్తిగా కూడా వైఫల్యం చేసినారు పెద్ద ఎత్తున నష్టపోయారు అయితే ఈ ఏడాదైనా ఖరీఫ్ లో కూడా బాగా వర్షాలు వస్తాయేమో అని చెప్పేసి జూన్లో అందరూ కూడా అనుకున్నాం వాతావరణ శాఖ కూడా ముందుగానే ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు పడతాయి ఖరీఫ్లో అని చెప్పి చెప్పడం రైతుల్లో ఆశలు కూడా చిగురించడం అందరూ కూడా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టుకొని సేద్యాలు చేసుకొని రెడీ అయితే జూన్లోనే మొదటి వారంలోనే వర్షాలు వస్తే వెంటనే కూడా ఈ జిల్లాలో అనంతపురం జిల్లాలో ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు సాగు భూమి అనేది కూడా ఉంది దాంట్లో దాదాపుగా ఒక సగం భాగం ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా ఏదో ఒక విత్తనం వేరుశనగా ఇవన్నీ కూడా వేరుశనగ జొన్న ఇవన్నీ కూడా కంది ఇటువంటి విత్తనాలన్నీ కూడా వేయడం కూడా జరిగింది కానీ ఆ తర్వాత జూను జూలైలో ఎక్కడ కానీ వర్షం చుక్క అనేది కూడా లేకుండా పోయింది ఎక్కడ కానీ వర్షాలే రాలేదు రాలేదు దానివల్ల పెద్ద ఎత్తున కూడా ఆ పంటలు ఎండిపోయి పెట్టకొట్టి ఎక్కడ కానీ దిగుబడి దానిపైన కూడా దాని ప్రభావం పెద్ద ఎత్తున ఉంది నష్టపోయే ప్రభావం కూడా ఎందుకంటే మళ్ళీ చివరిలో ఆగస్టులో కురిసిన వర్షాల్లో ఏదో ఒక పంట వేసుకోవాలని చెప్పేసి అనంతపురం జిల్లా రైతులు బీడు పెట్టలేక బీడు భూములు చూడలేక ఏదో పంట వేసుకోవాలని ఆలస్యంగా కురిసిన వర్షాలు ఆగస్టులోనే ఏదో దొన్నంట సద్దంట అంట స ఇట్లాంటి కొర్రలు అంట ఇట్లాంటివన్నీ కూడా వేసుకోవడం జరిగింది ఎందుకంటే జూన్లో వేసినటువన్నీ కూడా వేరుశెనగ పత్తి ఇటువంటివన్నీ కూడా దెబ్బతిన్నాయి కాబట్టి వేసుకోవడం కూడా జరిగింది సాధారణంగా ఈ ఎనిమిదిన్నర లక్షల ఎకరాల్లో నాలుగు లక్షల ఎకరాలకు పైబడి ఒక వేరుశనగ వేస్తారు ఎందుకంటే ప్రధానమైన పంట అనంతపురం జిల్లాలో వేరుశనగ పంట నాలుగు నాలుగున్నర లక్షల ఎకరాలు వేస్తారు అని చెప్పి వ్యవసాయ శాఖనే చెప్పింది వేస్తారు అని చెప్పేసి రెడీ కూడా అయినారు కానీ రెండు లక్షల ఇరవై ఐదు వేలు అంటే కేవలం యాభై శాతం మాత్రమే వేరుశనగ పంట అనేది కూడా వేసిన రైతులు అంటే ఈ ఖరీఫ్లు అంటే ఎటువంటి పరిస్థితుల్లో అనంతపురం జిల్లాలో నెలకొన్నాయో కూడా పూర్తిగా కూడా దీనివల్ల కూడా అర్థం కూడా అవుతుంది అవగాహన కూడా కలుగుతూ ఉంది అందరికి కూడా కానీ ఈరోజు పూర్తిగా దెబ్బతిన్నాయి ఎందుకంటే ఖరీఫ్ సీజన్ అనేది కూడా రోజు చివరి దశకు వచ్చేసింది ఖరీఫ్ సీజన్లో అంటే దాదాపుగా నూట ఇరవై రోజులు అనేది కూడా ఖరీఫ్ సీజన్ అయితే ఉంటుంది ఈ ఖరీఫ్ సీజన్లో నూట ఇరవై రోజులకు కానీ కేవలం రైనీ డేస్ అంటే వర్షం వచ్చిన దినాలు ఇరవై ఎనిమిది మాత్రమే ఎప్పుడు జరగలేదు గతంలో కూడా నేను కూడా నలభై సంవత్సరాలు చూస్తాను కేవలం ఇరవై ఎనిమిది రోజులు ఇరవై ఎనిమిది రోజులు కూడా నూట ఇరవై రోజుల్లో ఆగస్టులోనే అంటే జూన్లో ప్రారంభమైనది ఆగస్టులోనే సెప్టెంబర్కి పూర్తయింది కూడా ఆగస్టులోనే పద్దెనిమిది రోజులు వచ్చింది అంటే జూన్ లేదు జూలై తక్కువ జూన్ తక్కువ వర్షపాతమే సాధారణ వర్షపాతం కంటే జూలై తక్కువ వర్ష తక్కువ వర్షపాతమే అలాగే సెప్టెంబర్లో కూడా ఇరవై రెండు శాతం కూడా తక్కువ వర్షపాతం వచ్చేసింది ఖరీఫ్ సీజన్లోనే కాబట్టి దీనివల్ల చూస్తా అంటే పెద్ద ఎత్తున అనంతపురం జిల్లాలో మరొక మారు కూడా రైతాంగం అంతా కూడా కరువు బారిన పడింది కరువుతో కూడా పెద్ద ఎత్తున కూడా నష్టపోతా ఉంది ఇంతవరకు కూడా ఈ క్రాప్ బుకింగ్ కూడా అటు హార్టికల్చర్ ఈ క్రాప్ బుకింగ్ కాలేదు ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదు ఇతర పంటలు కూడా సీజన్ ఏమో అయిపోతా ఉంది పదహైదు ఇరవై తేదీకి అంటే సెప్టెంబర్ పదహైదు ఇరవై తేదీ అక్టోబర్ అయిపోతుంది ఇప్పుడంతా కూడా కానీ ఇంతవరకు కూడా ఈ క్రాప్ బుకింగ్ కాలేదంటే ఇన్సూరెన్స్ పరిస్థితి ఏమి ఇన్పుట్ సబ్సిడీ పరిస్థితి ఏమి ఇప్పటికే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు రైతాంగంకి ఇస్తామని చెప్తున్నారు తర్వాత వాతావరణ బీమాది కూడా చెల్లిస్తామని చెప్పారు చెల్లించలేదు అలాగే ఇరవై నాలుగు ఇరవై ఐదుకి కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు వాతావరణ బీమాలు ఇన్సూరెన్స్ సొమ్ము కూడా రైతాంగానికి కూడా చెల్లించలేదు ఇంతవరకు కూడా మాటలు ప్రకటనలకు మాత్రమే పరిమితమవుతుంది ఈ సంవత్సరం అన్న ఖరీదు చూస్తామంటే ఈ క్రా బుకింగ్ కూడా చేయలేని పరిస్థితి అంటే రైతాంగం అంటే ఎంత నిర్లక్ష్యంగా ఈ ప్రభుత్వం అనేది కూడా వ్యవహరిస్తాను కూడా దీని వల్ల కూడా అర్థమవుతుంది ఈ పరిస్థితుల్లో రబీ కూడా కనీసం ఏదో భగవంతుడైనా కూడా రవి కూడా ముందు కానీ మంచి టైంలో వర్షాలు కూడా వచ్చేసాయి ఇప్పుడే ఈ ఒక వారం నుంచి వర్షాలు పడుతున్నాయి ఒక నాలుగైదు రోజుల్లో రబీలో వేసే పంటలు కూడా వేసే పరిస్థితి కూడా ఉంది సీజన్ ప్రకారం ముఖ్యంగా దీంట్లో పప్పుసనిగా డెబ్బై వేల హెక్టార్లు అంటే దాదాపుగా కూడా లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు ఎందుకంటే సాధారణ సాగు రబీలో ఈ జిల్లాలో మూడు లక్షల ఎకరాలు మూడు లక్షల కూడా సాధారణ సాగు కూడా అంతకంటే ఎక్కువ కూడా పడవచ్చు ఎందుకంటే కొంచెం ఈ హెచ్ఎన్ఎస్ దాని గుండా కొంచెం గ్రౌండ్ వాటర్ పడితే ఎక్కువ కూడా కావచ్చు ఎక్కువగా వేసేది రబీలో పప్పు శనగ మన జిల్లాలో అలాగే మొక్కజొన్న వేరుశనగ ఇవన్నీ కూడా వేస్తారు కూడా ఇది ఈరోజు ఎక్కువ కూడా ఒక లక్ష లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల నుంచి రెండు లక్షల వరకు కూడా పప్పు శనగ విత్తనం కూడా వేస్తారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది పప్పు శనగ్ కానీ వేరుశనగ కానీ విత్తనాలు ఇవన్నీ కూడా నలభై శాతం సబ్సిడీతో దాదాపుగా కూడా కావాల్సిన దానికని కూడా ప్రతి ఒక్క రైతుకు కూడా ఐదు ఎకరాలకే కాదు అంతకంటే ఎక్కువ కావాలన్నా కూడా సప్లై ఇచ్చే ఇచ్చేవారు కూడా అందరు కూడా కానీ ఈ రాష్ట్రంలో కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం రబీలో కేవలం మామూలుగా కూడా నలభై శాతం సబ్సిడీ ఇచ్చేదాన్ని ఇరవై ఐదు శాతానికే కుదించి అది కూడా తక్కువ కూడా తీసుకొని రావడం అది కూడా ఇరవై మూడు వేల రెండు ఎకరాలకు మాత్రమే సబ్సిడీ విత్తనం కూడా ఇవ్వడం జరిగింది పప్పు సరిగ్గా ఈ సంవత్సరం కూడా ముందుగానే కూడా ఇరవై ఐదు శాతంతోనే రబీలో కూడా అది కూడా పద్నాలుగు వేల ఎకరాలకు మాత్రమే పప్పు శనిగా కూడా ఇస్తామని పద్నాలుగు సారీ పద్నాలుగు వేల క్వింటాల్ మాత్రమే అంటే మామూలుగా వచ్చేసి ఇస్తే వాళ్ళు పద్నాలుగు క్వింటాలు మాత్రమే ఈ రోజు ఇస్తామని చెప్పడం అనేది కూడా గతంలో పోయిన సంవత్సరం ఇరవై ఏడు వేల క్వింటాల్ పైన ఇస్తే ఈ సంవత్సరం పద్నాలుగు క్వింటాలు ఇస్తాం నిర్ణయం తీసుకోవడం వల్ల రైతాంగానికి కూడా పెద్ద ఎత్తున దెబ్బ వస్తుంది రోజు మార్కెట్లో జేజే రకం వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు కూడా ఈరోజు కూడా మార్కెట్లో కూడా ఉండేవి అవి కూడా దొరకలేదు అప్పుడే రబీ సీజన్ వచ్చిందని చెప్పేసి వారు అప్పుడే కూడా రేట్లన్నీ కూడా పెంచేసారు ఓపెన్ మార్కెట్లో కూడా ఈరోజు కూడా కనీసం సబ్సిడీ విత్తనం ఇస్తామంటే ఇంతవరకు కూడా కేవలం ప్రకటన ఇచ్చినారు కానీ ఇంతవరకు ఎక్కడ కానీ కనీసం సేకరించను కూడా సేకరించలేదు విత్తనము అనేది కూడా ఈరోజు వ్యవసాయ అధికారులే మాకు చెప్తా ఉన్నారు రైతులేమో చుట్టూ ఇవన్నీ కూడా వాళ్ళ వ్యవసాయ అధికారుల చుట్టూ వ్యవసాయ ఆఫీసుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు సబ్సిడీ ఇచ్చడంతో కానీ కానీ ఇంతవరకు ఇచ్చే పరిస్థితి కూడా లేదు పోయిన సంవత్సరం కూడా ఖరీఫ్లో లో కూడా వేసిన వేసిన తక్కువ పంటలు లేని రెండు లక్షల ఇరవై ఐదులోనే చివరలో ఆకుమచ్చ తగులు వచ్చింది కాబట్టి అక్కడ కూడా దిగుబడి అనేది కూడా వచ్చే పరిస్థితి కూడా లేదు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు అంటే ఎకరాకి ఇరవై వేల ప్రకారం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడి కూడా పెట్టారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు కూడా పూర్తిగా కూడా ఈరోజు కూడా దిగుబడి రాక తుడిచిపెట్టుకోపోయే పరిస్థితి కూడా ఈరోజు రైతాంగం కూడా ఈ పరిస్థితుల్లో నేను ఒకటే నేను డిమాండ్ చేస్తున్నాను ప్రజాపతిలోకి ఏం పట్టలేదు వారు సొంతంగా కూడా సంపాదనలోకి మాత్రమే పడిపోయారు లిక్కర్ షాపులు అమ్ముకోవడానికి కాంట్రాక్ట్ చేసుకోవడానికి ఎలా డబ్బులు వస్తాయి అని చెప్పేసి దాని గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు కానీ ఈ జిల్లా యొక్క రైతాంగం యొక్క సమస్యలు తీరుస్తామని చెప్పేసి ఈ జిల్లాలో రైతాంగమే ఎక్కువ రైతాంగ రైతులపై రైతులే పంటలు వేసిన పంటల పైన వయసామపైన ఆధారపడినారని చెప్పేసి వారికి ఏమాత్రం కూడా జ్ఞానం అనేది కూడా లేకోకుండా ఈ రోజు కూడా ప్రవర్తిస్తున్నారు వాళ్ళ సొంత ఆస్తులు పెంచుకోవడానికి సొంత సంపాదన చేసుకోవడానికి నేను ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నాను వెంటనే రెండు మూడు రోజుల్లో నలభై యాభై శాతం సబ్సిడీతో రైతుకు ఎంత విత్తనాలు కావాలంటే రబీలో వెంటనే కూడా సప్లై చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ కూడా పెడతా ఉన్నాం అలాగే ఈరోజు వెంటనే ఈ క్రాప్ బుకింగ్ చేసి పోయిన సంవత్సరాన్ని ఈ సంవత్సరం ఖరీఫ్లో దెబ్బతిని అన్ని దానిలకు కూడా ఒక ఇన్సూరెన్స్ కావచ్చు అలాగే ఇన్పుట్ సబ్సిడీ అనేది చేసి రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి అలాగే అన్నదాత సుఖీభావ్ కూడా మీరు ఇంతవరకు కూడా ఒకే విడతలోనేమో ఇస్తామని చెప్పారు కానీ ఒక విడత మాత్రమే ఏడు వేల రూపాయలు ఇచ్చారు అది కేంద్రాన్ని రాష్ట్రాన్ని కలిపి ఇవ్వడం జరిగింది రెండో విడత మూడో విడత కూడా వెంటనే మీరు అంటున్నారు వెంటనే కూడా దాన్ని కూడా పెట్టుబడి దానికోసం రబీలో వాళ్ళ ఇచ్చేదానికి వెంటనే కూడా విడుదల చేయాలని చెప్పేస్తారు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ ప్రభుత్వానికి కూడా డిమాండ్ కూడా చేస్తాం